మామూలుగా కళ్ళు వాపు ఎక్కువ రావడం, శ్వాస తీసుకోవడం ఎక్కువ ప్రాబ్లం అవ్వడం, CRD మెయిన్ ప్రాబ్లం అనేది. మామూలుగా గురక కానీ, నీళ్ళు కొరైజా కానీ, నిమోనియా,
కొరైజా, నిమోనియా, బ్రూడర్ నిమోనియా, దగ్గు కూడా వస్తుందా కోళ్ళల్లో?
అదే సార్ దగ్గు, అదే గురక, దగ్గు, కళ్ళు వాపు రావడం, కళ్ళలో నుంచి వైడ్గా రావడము, అది నీరు గారడం ముక్కులకెళ్ళి, అది మెయిన్ సమస్య. అదే ప్రతి కోడికి శ్వాస ప్రాబ్లం, శ్వాస తీసుకోకపోవడం, పైన ఇట్లా తల వేసి పైకే ఇట్లా శ్వాస తీసుకోవడం నోరుతోని, అది ఎక్కువ ప్రాబ్లం, ఎక్కువ మాటికి అదే వస్తుంది సార్ కోళ్ళకు.
మరి ఈ సమస్యని మీరు ఎలా అధిగమించారు? మీరు దీని పరిష్కారం ఎవరు చూపించారు?
సార్ ఇంతకుముందు చాలా మందులు వాడాము, ఇక్కడ వాడినా ఏం అర్థం కాలేక మాకు చాలా దాని నుంచి చాలా టెన్షన్ పడ్డాము. రోజుకు 10-12 కోళ్ళు చావడం, నాకు చాలా టెన్షన్ రావడం. అంత లోపల మనకు సార్ డాక్టర్ అనిల్ సార్ గారు STOP CRD గురించి చెప్పారు, దాని నుంచి చాలా బెనిఫిట్ ఉంది.
అంటే మామూలుగా మనకి ఇప్పుడు మనిషికైనా పక్షికైనా సరే ఈ రొంప అనేటువంటి గురక సమస్య, శ్వాస సమస్య ఉన్నప్పుడు సరిగ్గా తినవు, తిన్నప్పుడు ఆటోమేటిక్గా బరువు తగ్గిద్ది.
చాలా ఎక్కువ. అవును సార్, తినవు సార్. అవును సార్,
మరి మనం ఎందుకంటే అది మాంసం పర్పస్లో కానివ్వండి, గుడ్ల పర్పస్లో కానివ్వండి, మనం పెంచాలంటే మరి CRD ప్రాబ్లం అనేటువంటిది కోళ్ళ పెంపకందారు పెద్ద ఘాతమే అనుకోవాలి, పెద్ద దెబ్బే.
అవును సార్,
అప్పుడు STOP CRD వాడిన తర్వాత మీ రిజల్ట్ ఎలా ఉంది? మీ కోళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి, పెరుగుదల ఎలా ఉంది?
చాలా బాగుంది సార్, చాలా యాక్టివ్గా ఉంది. STOP CRD వాడడం వలన మనకు అప్పటి నుంచి మనం కంటిన్యూ చేస్తున్నాం సార్. 1 మంత్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి వేస్తూనే ఉంటాం సార్.